హాయ్ అండి, my channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు, అదేవిధంగా పిఆర్సీ ఐఆర్పై జగన్ సంచలన ప్రకటన అయితే చేశారండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ, ఐఆర్ అదేవిధంగా డిఏలపై విస్తృతంగా చర్చ అయితే నడుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులు ఎప్పుడవుతాయని, అదేవిధంగా నూతన పిఆర్సీ అమలు గురించి ఏమిటి అనే సందేహాలు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. ఇటీవలే ముఖ్యమంత్రి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉద్యోగ సంక్షేమం కోసం పలు అభ్యర్థనలు కూడా చేశారండి. ముఖ్యంగా ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని, కొత్త పిఆర్సీని త్వరగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలతో పాటు ఇతర ఫైనాన్షియల్ అన్నీ కూడా ట్రావెల్ అలవెన్స్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జీపీఎఫ్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా వాటిపైన ప్రత్యేక దృష్టి అయితే పెట్టాలని అయితే వారు కోరుకున్నారండి. ఇక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకి ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని, మెరుగైన పిఆర్సీని అమలు చేస్తామని చెప్పినప్పటికీ ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా అమలు కాలేదని, పిఆర్సీ కమిటీ చైర్మన్ను కూడా బలవంతంగా రాజీనామా చేయించారని అయితే ఆయన ఆరోపణలు చేశారు. ముఖ్యంగా పెండింగ్ జీతాలు బకాయిలు కూడా సకాలంలో చెల్లించలేనని విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయని చెప్పారు. ముఖ్యంగా ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో ప్రభుత్వ ఖజానా సంక్షోభంలో ఉందని చెప్పి ఉద్యోగులకు రావాల్సినటువంటి జీపీఎఫ్, జీఎల్ఐ నిధులను వినియోగించుకున్నారని వైఎస్ జగన్ అయితే విమర్శించారండి. ఇక ఆర్థిక వ్యవస్థలో అస్థిరత కారణంగా ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నట్లయితే చెబుతున్నారు. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ముప్పై శాతం ఫిట్మెంట్ను ప్రకటించింది. అదేవిధంగా పీఆర్సీ అమలు చేయడానికి కూడా ప్రత్యేకంగా కమిటీని నియమించబోతున్నట్లు హామీ ఇచ్చింది. పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా జరిగిన కేబినెట్ సమావేశాల్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపు గురించి స్పష్టత రాలేదని, ప్రభుత్వ ఉద్యోగులు త్వరగా తమ బకాయిలు చెల్లించాలని అయితే కోరుతూ ఉన్నారండి. ప్రభుత్వంలోకి వచ్చినటువంటి వెంటనే వాలంటీర్లకు నెలకు పదివేలు ఇస్తామని చెప్పి ఇప్పటికే అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ ఉద్యోగులను తొలగించారు. అదేవిధంగా బేవరేజ్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మంది ఫైబర్ నెట్టు, ఏపీ ఎండిడిసి ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో వేల ఉద్యోగాలను తొలగించారని ఆరోపణలు అయితే చేశారండి. ఇక వీటితో పాటు గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీల్లో సర్దుబాటు చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ముఖ్యంగా ప్రభుత్వ విధి విధానాల వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు నష్టమే జరుగుతుందా అనే చర్చ అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఉద్యోగుల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయాలు ఉద్యోగులను నష్టపరిచేలా కాకుండా వారి బకాయిలను వెంటనే విడుదల చేసి కొత్త ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని అయితే కోరుతూ ఉన్నారండి. ఈ విధంగా అయితే ఉద్యోగులు అటు సీఎం మాజీ సీఎం జగన్ కూడా కొత్త ప్రభుత్వాన్ని అయితే ఈ విధంగా విమర్శించడం అయితే జరిగిందండి. తొందరలోనే పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ, పీఆర్సీ అమలుకు సంబంధించి కానీ, ఐఆర్ ప్రకటన కానీ తొందరలోనే ఖచ్చితంగా జరగాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయితే జరిగిందండి మాజీ సీఎం వైఎస్ జగన్ అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.